ఇవాళ మనం చెప్పుకోబోయే విద్య తాంత్రిక కూర్మయంత్ర సాధనా విధానం గురించి మంత్రసహితంగా చెప్పుకుంటున్నాము. ఇక్కడ మేము చెప్పబో మంత్ర సాధనని, మంత్ర సాధన విధిని పరిపూర్ణంగా చేసిన వారికి ఈ తాంత్రిక కూర్మయంత్ర అధిష్టాన శక్తి సాధన చేసిన సాధకులకు మంత్రసిద్ధిని బహుశీఘ్రంగా కలిగిస్తుంది, కల్పిస్తుందని మర్చిపోకండి. సాధకులకి ఏ మంత్రాలనైనా సిద్ధింపచేసుకునే దిశగా సాధకుల సాధనని నడిపిస్తుందని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధనని మీరు వేరే గురువు వద్ద మంత్ర ఉపదేశం తీసుకుని మంత్ర సాధనలో ఉన్నప్పటికీ అటువంటి వారు కూడా ఈ సాధన చేసుకోవచ్చు. ఇలా ప్రతి సాధకుడు యంత్ర సాధన చేసి సిద్ధి వైపు ప్రయాణం చేయాలని ప్రతి సాధకుడు గమనించాలి. ఎవరైతే ఇక్కడ మేము చెప్పిన ఈ మంత్రాన్ని, ఈ యంత్రానికి సంబంధించినటువంటి మంత్రాన్ని, మంత్రానికి సంబంధించినటువంటి యంత్రాన్ని ముందుగా 10,000 జపించి సిద్ధి పొందాలని గమనించుకోండి. ఆ తర్వాత మేము ఇక్కడ ఇవ్వబోవు యంత్రాన్ని ఫ్లెక్సీగా ప్రింట్ తీసుకుని ఆసనంగా వాడండి. ఇలా ఎవరైతే ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపించి సిద్ధి పొందిన వాళ్ళకు మాత్రమే ఈ తాంత్రిక కూర్మ యంత్రాన్ని ఆసనంలో ఉంచుకుని దానిపైన కూర్చొనే హక్కు వస్తుందని గమనించాలి సాధకులారా. ఇలా హక్కు పొందిన సాధకుడు మీరు ఇంతకు పూర్వం ఏ మంత్రము అయితే సాధన చేస్తున్నారో, ఏ ఆసనమైతే వేసుకుని కూర్చుంటున్నారో ఆ ఆసనం కింద ఈ యంత్రాన్ని, మంత్రంతో అభిమంత్రించినటువంటి మంత్రపూర్ణమైనటువంటి ఈ యంత్రాన్ని, ఇక్కడ మేము చెప్పే మంత్రంతో సిద్ధి పొందినటువంటి ఈ యంత్రాన్ని ఆసనంగా వేసుకుని యథాప్రకారం మీ మీ జపాలను పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి తాంత్రిక కూర్మయంత్రం అనంత ఫలితాన్ని ఇస్తుందని తాంత్రిక వాక్కు. ముందుగా మేము ఇక్కడ ఇవ్వబోవు యంత్రాన్ని ఫ్లెక్సీలో ప్రింట్ తీసి పెట్టుకోండి, ఫ్లెక్సీగా తయారు చేసి పెట్టుకోండి.
4 × 4 అంటే ఎటు చూసినా 4 అడుగులు ఉండేటట్టు ఆ యంత్రాన్ని ఫ్లెక్సీ ప్రింట్ తీసి పెట్టుకోండి. ఆ తరువాత కూర్మ యంత్రానికి యథాశక్తి నీకు నచ్చిన విధంగా పూజ చేసుకుని ఆసనంగా వాడుకోండి. ముందుగా ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపించిన సిద్ధి కలుగుతుంది. ఇలా 10,000 సార్లు జపించి సిద్ధి పొందాలనే విషయం మర్చిపోవద్దు. సాధకుడు ఒకే రోజులో 10,000 చేయలేనప్పుడు 11 రోజులైనా చేయొచ్చు. ఇలా చేసి సిద్ధి పొందిన ఈ కూర్మయంత్రానికి సంబంధించిన తాంత్రిక మంత్రాన్ని ఎవరైతే జపించి సిద్ధి చేసుకుంటారో అంతకు పూర్వం మీరు మామూలు సాధనలో ఎటువంటి అనుభూతులు లేకపోయినా, మంత్రసిద్ధి కలగపోయినా ఇక్కడ మేము ఇచ్చిన యంత్రరాజ్యానికి ఫ్లెక్సీలా ప్రింట్ తీసుకుని తయారు చేసుకుని మీ ఆసనం కింద వేసుకుని సాధన చేసిన వారికి అత్యంత అమోఘ ఫలితాలు వస్తాయనేది గమనించాలి. సాధకులారా గమనించుకోండి. ఈ యంత్రాన్ని ఆసనంగా వేసుకుని మీ గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని మీరు జపించుకున్నట్లయితే మంత్రసిద్ధి అనేది బహుశీఘ్రంగా కలుగుతుందని గమనించగలరు. ఈ యంత్రరాజాన్ని ప్రతి ఒక్క సాధకుడు వాడుకోవచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఆంక్షలు లేవు. ఈ 11 రోజుల్లో మడి మైల లేకుండా చూసుకుని సాధన చేయవలసి ఉంటుంది అని గమనించండి. ఇలా చేసిన సాధకులకు మంత్రసిద్ధిని కలిగిస్తుందని తెలుసుకోండి. ఇక్కడ మంత్రాన్ని చెబుతాను, వినండి. వీడియోలో యంత్రాన్ని పెడతాను, లేదంటే కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను. కమ్యూనిటీ పోస్ట్లో ఉంటుంది, తీసుకుని ఈ యంత్రాన్ని ప్రింట్గా మార్చుకోండి. చేయాలనుకున్న వాళ్ళు ఈ యంత్రాన్ని ముందుగానే ప్రింట్ తీసి పెట్టుకోండి. ఫ్లెక్సీ నా గురువు గారు పనిచేస్తుందనే సందేహం వద్దు. ఖచ్చితంగా ఈ మంత్రంతో, ఇక్కడ మేము చెప్పే ఈ మంత్రంతో ఆ యంత్రం పనిచేస్తుందని గుర్తుపెట్టుకో. మంత్రం చెబుతున్నాను, వినండి. హ్రీం ఐం శ్రీం హ్రీం క్షం కూర్మాయ హ్రీం ఐం శ్రీం నమః హ్రీం ఐం హ్రీం అనే ఈ మంత్రాన్ని బహుజాగ్రత్తగా చేసుకుని ఆ యంత్రం మీద ఈ మంత్రం సిద్ధి పొందిన వ్యక్తి ఈ మంత్రం 10,000 జపించాలి. ఇలా 10,000 జపించిన ఈ మంత్రం సిద్ధి పొందిన వ్యక్తికే ఆ కూర్మ యంత్రం వేసుకుని సాధన చేసే హక్కు ఉంటుందని గమనించండి. ఇప్పటి వరకు మీరు ఎన్ని సాధనలు చేసినా ఒకవేళ ఇంకా చేస్తున్నా ఆ సాధన మీద మీకు సిద్ధి ప్రసాదించలేదు అని అనుకునే వాళ్ళు ఇలా మేము చెప్పినట్టు చేసి చూసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం, మంచి మంత్ర ఫలితం ప్రసాదించబడుతుంది. గొప్ప గొప్ప మంత్ర అనుభవాలు మీకు కలుగుతాయి. ఇంకా అనేక దివ్యమైన అనుభూతులు వస్తాయి. వస్తాయా లేదా అనేది కూడా మీరు తెలిసిపోద్ది. ఈ తాంత్రిక కూర్మయంత్రంతో సాధన చేసి ప్రమాణం చూసుకోండి. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సర్వే జనా సుఖినో భవంతు.